నేను ఒంటరిని, నాకు సహాయం చేయి, నాకు స్వస్థతనివ్వు, నాకు విడుదలనివ్వు అని అడిగి చూడండి. దేవుడు ఈ దినాన్ని మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. దేవుడు ఈ దినాన మీకు విడుదలని కలుగజేస్తాడు. దేవుడు ఈ దినాన ఏ కాడినైతే నువ్వు మోయలేక భారముగా జీవిస్తూ ఉన్నావో ఆ కాడిని తెంచబోతున్నాడు. నమ్ముతారా? దేవుణ్ణి అడగండి, దేవుడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు. ఆ వ్యక్తికి ఎవరూ లేరంట. నన్ను తీసుకుని వెళ్ళేవారు ఎవరూ లేరయ్యా, ఆ కోనేటి దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు, నేను నేనుగా వెళ్ళే సమయానికి ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోతూ ఉన్నారు. నాకంటే వెనుక వచ్చిన వారందరూ కూడా స్వస్థపడుతూ వెళ్ళిపోతూ ఉన్నారు హ్యాపీగా. నేను మాత్రం ఇదే స్థితిలో ఉండిపోయి ఉన్నాను. కారణం, నన్ను తీసుకొని వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ నువ్వు ఎటువంటి స్థితిని ఎదుర్కొంటూ ఉంటే దేవుడు ఈ దినాన